మద్యం వ్యాపారులకు అత్యాశ ఎక్కువైంది. గత ప్రభుత్వంలో నాసిరకమైన మద్యం అమ్మకాలు చేస్తున్నారంటూ ఎగతాళి చేసిన నాయకులు కూటమి ప్రభుత్వంలో మద్యం షాపులు దక్కించుకున్నారు. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. కాలం తీరిన మద్యం అమ్మకాలు చేస్తున్నారు. ఈ విషయాన్ని గుర్తించిన ఎక్సైజ్ అధికారులు ఓ షాప్ను తనిఖీ చేస్తే కాలం తీరిన బీరు బాటిళ్లు విచ్చలవిడిగా అమ్ముతున్నారు. మద్యం సేవించే వ్యక్తి ఎక్సైజ్ అధికారులకు నేరుగా ఫిర్యాదు చేస్తే గానీ ఈ విషయాన్ని ఎక్సైజ్ అధికారులు పెద్దగా పట్టించుకోలేదు. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి.
మద్యం ప్రియులు కొంతమంది మందుబాబులు మద్యం కనపడగానే దొరకగానే ఏ బ్రాండ్ అయినా అమాంతం సేవిస్తుంటారు. కానీ ఆ మద్యం ప్రాణాంతకంగా మారే అవకాశం ఉంది. మెడిసిన్స్ వినియోగించే ఆహార పదార్థాలకు ఎక్స్పైరీ డేట్లు ఉన్నట్లు మద్యంకు కూడా ఎక్స్పైరీ డేట్లు ఉంటాయన్న సంగతి మరచి మద్యం ప్రియులు వీటిని కొనుగోలు చేస్తున్నారు. ఎక్స్పైరీ డేట్ విషయంలో ఎంత ఎక్స్పైర్ అయితే అంత కిక్ వస్తుందని అపోహలో మందుబాబులుంటారు. కానీ కాలం చెల్లిన మద్యం అత్యంత ప్రమాదకరం. దీనిని చాలా వరకు మందుబాబులు గమనించుకోకపోవటం ఆ మద్యం వ్యాపారులకు కలిసొస్తోంది. దీనిని అదునుగా తీసుకున్న మద్యం వ్యాపారులు విచ్చలవిడిగా కాలం చెల్లిన మద్యాన్ని విక్రయిస్తూ సొమ్ము చేసుకుంటూ మందుబాబుల ప్రాణాలతో చెలగాటాలాడుతున్నారు. ఈ కాలం చెల్లిన మద్యం బుచ్చిరెడ్డిపాలెం మండలంలో విచ్చలవిడిగా ఉన్నట్లు ఎక్సైజ్ శాఖ అధికారులు ఓ ఫిర్యాదుదారుడు గుర్తింపు మేరకు తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీలలో పలు మద్యం దుకాణాలలో కాలం చెల్లిన బీరు సీసాలను గుర్తించి వాటిని నిర్వీర్యం చేశారు. ఇలాంటి కాలం చెల్లిన మద్యం విక్రయిస్తే కఠిన చర్యలు చేపడతామని వారు మద్యం వ్యాపారస్తులను హెచ్చరించారు.